యూరియా కోసం సుల్తానాబాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు రైతులు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ పాలనలో గత పదిహేను రోజులుగా యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ తిండి తిప్పలు లేక చెప్పులు క్యూలో పెట్టి పడిగాపులు కాస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఏనాడు యూరియా కోసం ఇలాంటి పరిస్థితిని చూడలేదని, ఇకనైనా సంబంధిత అధికారులు, ప్రతినిధులు చొరవ తీసుకుని రైతుల సమస్యను పరిష్కరించాలని కోరారు.
మొత్తం ఊరే గుల్ల గుల్ల అయిపోయింది. చిన్నప్పటి నుండి మా
పదిహేను రోజుల నుంచి వెళ్ళి రైతులు పొద్దుగాల లేచి ఏడు గంటలకు వచ్చిన మొదలు పెడితే సాయంత్రం ఆరున్నర దాకా ప్రొద్దున్నే వచ్చి ఈడ పదిహేను రోజుల నుంచి వెళ్ళి నానా తిప్పలు పడతారు. దీనికి సంబంధిత అధికారులు చొరవ తీసుకొని మాకు యూరియా ఇప్పించగలని కోరుతున్నాము. గత పది సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఏ రోజు కూడా యూరియా మేము తిప్పలు పడ్డ రోజులు లేవు. పదిహేను రోజుల నుంచి ఆడోళ్ళు మగోళ్ళు ఇక్కడ వచ్చి పనులు విడిచిపెట్టి ఇక్కడ ఉంటారు. రైతులు వరి పొట్ట దశలో ఉన్నది కాబట్టి మీరు టైంకు యూరియా అందియకపోతే ఆ పొట్ట అయినాక మేము చల్లుకొని ఏం ప్రయోజనం, మేము గుంట ఏం చేయమంటారు. కాబట్టి మాకు సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ఈ రైతుల పక్షాన మాకు యూరియా బస్తాలు తొందరగా ఇప్పించాలని మేము కోరుతున్నాము.
ఓకే.
పాత పద్ధతిలా చెప్పులు పెట్టే టైం వచ్చింది. ఇది వరకు పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కూడా యూరియా బత్తాల కొరత లేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మళ్ళీ అదే కొరత మొదలైంది. రైతులకు సరిపడా యూరియా అందియకపోవడం, మరి ఇది ఎవరి తప్పిదమో వీళ్ళని అడిగితే కేంద్ర ప్రభుత్వం మీద చెప్తారు, వాళ్ళని అడిగితే మేము సరిపోయే కోటా ఇచ్చేసినాం తెలంగాణకు అని రైతులను మాత్రం ముప్ప తిప్పలు పెడతా ఉన్నారు. మరి ఇది తక్షణమే రైతులకు సరిపడా యూరియా అందియాలి. ఇక్కడ ఎవరు కొండపోయి వేరే విధంగా అమ్ముకునే వాళ్ళు అయితే లేరు. రైతులకే అవసరం బట్టి రైతులే కొండపోతారు తప్ప ఇంకా వేరేటానికి అవసరం లేదు. కానీ రైతులకు మాత్రం యూరియా అందియాలని కోరుతున్నాం.
ఓకే.